విషయం ఏంటంటే బేసికల్ గా ఎంతసేపు ఉన్న డీజేలు, రీమిక్స్లు, పాశ్చాత్య సంగీతాలకు అలవాటు పడిపోయింది మన యూత్ అంతా. కానీ అలా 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 జానపదాల్లోకి వెళ్ళిపోతే మీ అందరి కోసం ఒక మచ్చుకు ఒక చిన్న జానపదం వినిపించిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోదాం డీజేలకి, రీమిక్స్లకి. ఓకేనా? మీరందరూ ఓకే అంటేనే గట్టిగా చప్పట్లు కొట్టారు ఒకసారి. ఎందుకు చప్పట్లు కొట్టారని అంటే మీ చప్పట్లే మాకు ఆహ్వాన దుప్పట్లు, రగ్గులు, శాలువలు, బొంతలు అన్ని. ఎట్టా మీరు ఇచ్చారు కదా అని చెప్పి కొంపలకా నుంచి తెచ్చుకోవడం మానేసినాం. మేము సెల్లు లెక్కటోళ్ళం అయితే మీరు బ్యాటరీలు ఎక్కటోళ్ళు అనమాట. అప్పుడప్పుడు పుల్ల పెట్టి ఛార్జింగ్ చేస్తుండాల. ఓకేనా? బేసికల్ గా నాకా ఏ అలవాటు లేదు, డిస్టర్బ్ చేయొద్దు. నాకా ఏ అలవాటు లేదు అంటే సిగరెట్లు తాగను, గుట్కాలు వేయను, మందు తాగను, నిద్ర కూడా పోను. కానీ ఒకటే ఒక చిన్న అలవాటు ఉంది. ఒరే డాయ్, నువ్వు ఏం అలవాటు అంటే రెండు కోడి పుంజులు కొట్లాడితే చూస్తా, చూడడమే కాదు కానీ ఆడ కూడా ఆడతా. మాకు తరతరాల నుంచి సంక్రమించిన ఆస్తి మూడు వేల ఎకరాలు పొలం ఉండే. ఎంత? మూడు ఎకరాలు కాదు రే, మూడు వేల ఎకరాలు. మూడు వేల ఎకరాల్ని మా చేతినైనా కోడి పందాలు ఆడి ఆడి మూడు వందల ఎకరాలు చేసినాడు. మా నాయన కోడి పందాలు ఆడి మూడు వందలని ముప్పై చేసినాడు. ఇంకా నేనేం పత్తేమా, నేను కూడా అదే ఇట్లా పుట్టినా. నేను ఎంత చేసింటా ఎవరన్నా చెప్తారా? మూడు మూడు ఎకరాలు మీరు ఆనే పప్పులో కాలేసినారు, మూడు షెడ్లు చేసి పెట్టినా. ఎట్టయినా మళ్ళా నా కొడుకు కోడి పందాలు నేర్పించి మూడు వేల ఎకరాలు చేయాలనేది నా టార్గెట్. కానీ ఇంట్లో పర్మిషన్ ఉండదు. కానీ మగవాళ్ళు ఎంత గొప్పలు చూడు, ఆడవాళ్ళందరినీ ముందర కూర్చోబెట్టి ఏమీ ఎరగడంలో లెక్క మహానుభావులు వెనకల నిలబడుకుని ఉన్నారు. కాబట్టి అది మా మగవాళ్ళ గొప్పతనం. కాబట్టి అర్థం చేసుకోవాలి మీరంతా. ఇక
ఏం తప్పుకు పడుకొని వచ్చినట్టుండవు?
లే ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, గొంతు పోయింది,
ఏం పోయిందో? గొంతు పోయిందా? ఆల్త్రోసిన్ వేసుకోవచ్చు కదా.
అన్ని వాడిన తర్వాత ఇటు వరకు వచ్చిందిలే. కానీ
సర్లే కానీ దేనికి పిలిచిన
ఏ ఇంకా నీకు తెలుదా,
నాకు తెలీదు.
ఇంతవరకు వాళ్ళు ఊరూరి యోగి నన్ను కొరికేరో, రోట్లేరో, దంచురో, నవ్వురో, మింగురో ఇవన్నీ చూసినారు. మనల్ని చూస్తారంటవా?
చూస్తారు, ఎందుకు చూడరు?
చూస్తారంటవా?
ఆ చూస్తారు.
అబ్బో నువ్వు నీ రింగులు రింగులు జుట్టు, వారికి మూడు, నాకు ఆరు.
ఆ
అబ్బో ఏ తస్ ఆ మంచి మీద ఒట్టు, ఎనికి ఎనికి టోపి తిప్పి పెట్టినాడు చూడు, ఆ మంచి మీద ఒట్టు.
ఏ కోటర్ వేసుకొని వచ్చినావా? ఆ ఆ ఆ
మనకు అలవాట్లేదు కానీ సరే నాకు చిన్న పనుంది పోయేస్తా.
ఏ ఎక్కడికి?
ఏ నీ
ఏ ఏం ఎక్కువైంది మాటలు?
మొగోడు బయటకు పోయేటప్పుడు యాడికి పోతాడో, ఎక్కడ పోతాడో, ఏం పీకనీకి పోతాడో, ఇవన్నీ అవసరమా నీకు?
ఇంతకేం పీకేసి వచ్చినావు?
అయ్యా అది ఫస్ట్ స్టార్టింగ్ టూ ఏ.
ఏందది?
కొనగుమ్మల వినాయక ఊలే గెలిసినాయి, కొనగుమ్మల వినాయక ఊలే గెలిసినాయి. అడొస్త జానకి, అడొస్త జానకి, అడొస్త జానకి కోడి పందెమా, అది గెలుస్త జానకి కోడి పందెమా, అడొస్త జానకి కోడి పందెమా, అది గెలుస్త జానకి కోడి పందెమా.
చెవులుకున్న కమ్మలేమో కోడి పుంజు పాలే, చెవులుకున్న కమ్మలేమో కోడి పుంజు పాలే, కొమత్తు కర్రడా ఆడత్తు కర్రడా, కొమత్తు కర్రడా కోడి పందెమా, ఒడత్తు కర్రడా పాడి పందెమా, కొమత్తు కర్రడా కోడి పందెమా, ఒడత్తు కర్రడా పాడి పందెమా.
ఇక ఈ చెవుల కమ్మలు, ముక్కు పుల్లలు, ముక్కురాళ్ళు, ఏల పట్టీలు, కాళ్ళ ఉంగరాలు, ముక్కు ముక్కురాళ్ళు, ఇవన్నీ వేస్ట్.
ఏది బెస్ట్?
బెస్ట్ ఏంటంటే నా ఇంట్లో ఆల్రెడీ అరవై కేజీల బంగారు ఉంది.
ఆ అరవై కేజీల బంగారమే ఎక్కడో?
చెప్తే తనకలాడతావు నువ్వే.
అరే చెప్పు. ఏహే, మా ఇంట్లో ఉన్నప్పుడు డెబ్బై ఐదు కేజీలు ఉండండి, మీ కొంపకు వచ్చినాక అరవై కేజీలేనా?
అంటే మా ఇంట్లో పని ఉంటది కదా,
అవును, పొద్దున్నేసి నేనే కదా చేసేది పని.
అన్ని పనులు చెప్తున్నావు, అసలు పని మర్చిపోయినావు.
ఏం పని? ఆ
చెప్తారు. ఇక అడొస్త జానకి, అడొస్త జానకి, అడొస్త జానకి కోడి పందెమా, అది గెలుస్త జానకి కోడి పందెమా, అడొస్త జానకి కోడి పందెమా, అది గెలుస్త జానకి కోడి పందెమా.
ఇక ఇతడే కోడి పందాలకు పంపాను పంపాను అనుకుంటున్నావు అనుకో, నీకు నా ఆకులే.
అంట ఏమాకులు?
ఏం ఆకులు అంటే ఇడాకులు.
విడాకులా? Thank you so much. నువ్వేంద్ర నాకు ఇచ్చేది? నేనే ఇస్తా పోరా కర్రీ మొఖమోడా. కర్రీ మొఖం ఇస్తాం పొద్దు మొక్కలు ఈడాకలే ఈడాకలే.
ఏ ఇడాకులు అంటే చింతాకులు మాడాకులుగా తిక్కదనా. ఇడాకులు నీ బతుకు నీదే, నా బతుకునాదే.
నీకు ఒకటి తెలుసా, అమ్మ దగ్గరకు వచ్చి టెంకాయ కొట్టినా, నాకు ఆ సామితో పని వద్దు స్వామి, నువ్వే నాకు కరుణించాలని చెప్పిన.
తిక్కదనా, నీకు ఆ సామెత కాదు పని, ఈ సామెత.
ఆ ఆ ఏ స్వామి
అన్ని సాములు చెప్తే నీకు తలకాయ తిరుగుతుంది.
ఏంది నాకు తిరుగుతుంది ఆల్రెడీ.
అయినా ఇక నీకు విషయం చెప్తాను, మగ దిక్కు లేని ఆడ జీవితం కుక్కలు చెప్పిన చిరాకు.
ఆ చెప్పు. డేకింది.
కాబట్టి ఇక నన్ను చూసి అమ్మాయిలు క్యూ కడతారు.
ఆ పరక చాట్లు తీసుకునే. ఆ నీ అందానే పెద్ద మందగాడివి నువ్వు, అందగాడివే?
కాదు, నా అందాన్ని చూసి. సుతా
ఆ చూస్తా,
ఎవరు లేచినారే?
ఎవరు లేరు.
నువ్వురా, ఎవరో ఒకరు రారే, పేమెంట్ ఇచ్చలేరు. అదే అదే ఈమెనే.
జస్ట్ నువ్వు వీలేస్తే వస్తారేమో, నేను సైగ చేస్తే వస్తా తెలుసా? ఆ ఏమందాం ఏమందాం నా
ఎబ్బో కటింగ్ అల్లాడించినావు కదా నాయన. జోయిల చెయ్యి, చేతికి వాచి, కాళ్ళకు బూట్లు. అబ్బో వద్దులే, చెప్తుంటే అల్లాడుతుంది కానీ కేదైతే నువ్వు కదా అప్పుడే
ఆ
చెప్పు.
నీకు ఇంగ్లీష్ వచ్చాది.
ఆ, ఇంగ్లీషు రొంత రొంత వస్తుంది.
ఎంత అవుతుంది? You what name can't believe this.
ఏ ఏమన్నాడు సచినుడు? ఏదో అన్నాడు నాకు. ఆ, వాటర్ వాటర్ సరే,
ఏ
ఏం వాటర్ తెమ్మన్నావు అంతే కదా.
ఇక ఏది ఏమైనా కానీ అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా నీ గత జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమా నీ గత జానకి కోడి పందెమా. నాకు నచ్చట్లేదమ్మే, ఏమి నచ్చట్లే.
ఏందది? ఏమి నచ్చకపోతే ఇంక తప్పదు.
కాబట్టి నీకు విషయం చెప్తా, ఎక్కువ తగ్గియాల మాట్లాడేటప్పుడు.
ఆ ఆ చెప్పు,
నీకు విషయం చెప్తా, అయితే అవుతుంది, కాకుంటే కాదు.
ఏందది?
నాకు గీన తిక్క దొబ్బిందనుకో
తిక్క ఆల్రెడీ తిక్కలోనే ఉండవు.
నీ
ఏ ఆ ఆ దొబ్బుతే
తప్పుడు మాటలు నేను మాట్లాడను. తిక్క దొబ్బింది అనుకో ఇంకా నేను ఏం చేస్తానో నాకు తెలుదు.
అవునా?
నీకు జానకనే పేరు చెట్టు కాదు.
ఏదే పెట్టేవాడు మంచి పేరు పెట్టు.
అసలు జానకంటే ఎవరు?
సీతమ్మ తల్లి.
ఎన్ని కష్టాలు పడింది మహాతల్లి.
అవును, కష్టాలు పడిపోయి
ఆమె కాల్ కష్టాలను వచ్చి కాళ్ళకు ముక్కాలు అనిపిస్తుంది.
మొక్కు.
నీ కాళ్ళు ముక్కాల?
ఆ మొక్కు తప్పేముంది?
ఆమె చూస్తే రెండు కాళ్ళు తీసుకు ముక్కాలు అనిపిస్తుంది, నిన్ను చూస్తే రెండు కాళ్ళు తీసుకొని బండకేసుకోవటాలు అనిపిస్తుంది.
ఏమ్మా
అయినా నీకు జానకనే పేరు చెట్టు కాదు.
సర్లే కానీ నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తుంది తెలుసా?
అట్లా అట్లా మాట్లాడుకున్నావు, ఏదున్నా కానీ అట్లా మాట్లాడుకున్నావు.
నీకు బంపర్ ఆఫర్ ఏందో నీకు తెలుసా?
ఏంది?
ఏంది చెప్తున్నా? స్టన్ అవుతావు, అవాకైతావు.
అయ్యబ్బా
ఆ చెప్తున్నా, అందరి ముందర నా కాలు పట్టుకో.
ఏంది కోడి పందాలు కోడి పందాలు పోవాలంటే
అందరి ముందర నా అందరి ముందర నా కాలు పట్టుకో.
నీ కాళ్ళు ముక్కాలా?
ఆ మొక్కు.
నేను ఎవరు అనుకున్నావు?
ఎవరు?
మొగజాతి ఆదిముత్యాన్ని.
నేనెవరు అనుకున్నావు?
నేను కాళ్ళు మొక్కినాను అనుకో, మొగోళ్ళంతా మొక్కినట్టే.
ఆ ఆ నీకు కూడా తెలుసా?
అవులే కాదు, నగేది కాదు, ఇది సత్యం. ఇదో అన్నా కాళ్ళు మొక్కుతున్నాను, అన్నా మొక్కుతున్నాను వద్దంటున్నారు.
మొక్కు. ఏంది వాళ్ళతో అవసరం లే, కాలు మొక్కు. శ్రీకృష్ణుడు అంతటి వాడు సత్యభామ కాలు పట్టుకున్నాడు, నా కాలు పట్టుకో.
ఆ శ్రీకృష్ణుడు సత్యభామ కాళ్ళు పట్టుకున్నాడంటే ఆ పట్టుకునే సందర్భం వేరు.
నువ్వు కూడా ఏర్పరచుకో ఆ సందర్భాన్ని.
ఆ సందర్భం అన్నీ చెప్తా.
అబ్బా చిలక చిలక నవ్వు.
ఇక నువ్వు సత్యము.
ఆ
ఇక నీ కాళ్ళు నేను ముక్కాలా?
మొక్కాల.
నేను ఎవరిని?
ఎవరివి?
మొగజాతి ఆనిముత్యాన్ని.
అవునా? నేను ఆడజాతి స్వాతిముత్యాన్ని.
నేను కాళ్ళు మొక్కినాననుకో మా మొగళ్ళంతా మొక్కినట్టే.
ఆ మొక్కుతా. ఆ మొక్కు మొక్కు మొక్కు.
మొక్కల్లా? సరే ముక్కు.
ఆ
వసుదేవుడు అంటాడు గాడి కాళ్ళు పట్టుకున్నాడంట.
ఆ
మీరు గాడిదలను ఒప్పుకొని నేను పట్టుకుంటా.
మేమెందుకైతే గాడిదలము? ఆ
అంటే మీరు గొప్ప మేము గొప్ప.
మేమే గొప్ప.
ఎట్ట యా పక్క
ఏంది ఏ పక్క? ఎదురు పక్క.
ఎట్ట చెప్పు.
పొద్దున్నేసి మేమే పని చేసేది, పిల్లల్ని సాకేది మేమే, మీ కూడు పెట్టేది మేమే, నీ నెత్తన తలకాయ కొట్టేది మేమే, ఆ పిల్లల్ని కని పెట్టేది కూడా మేమే.
అబ్బో ఆ మీరు ఒక్కరే కంటున్నారు పిల్లలు, మా ప్రభావం ఏం లేదు.
అబ్బా
ఏ తమాషా పనే ఏమన్నా?
అబ్బా,
మీరు ఒక్కరే కంటున్నామా పిల్లలు?
అవును మేమే కంటున్నాం.
అయినా ఇక మేమే గొప్ప అని మీరు ఎప్పుడో ఒప్పుకున్నారు.
ఆ అవునా?
ఏముందన్నా నీ జుట్టు, నీ జుట్టులా ఫింగు అల్లాడుతుంది. ఇక ఏటి వరకు వచ్చింది? ఇక మేము గొప్ప అని మీరు ఎప్పుడో ఒప్పుకున్నారు.
అవునా?
ఎట్టా?
ఎప్పుడు
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
మీరు కూడా మమ్మల్ని పొగుడుతూ పాట పాడినా తెలుసా?
ఎట్టా?
లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది లోకం.
దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, చెట్టు ఎంత ముఖ్యమో ఇత్తనం కూడా అంతే ముఖ్యం.
ఏమర్థమైనది? అది ఆ
కాబట్టి మనం మనం ఆడమగా కాదు, అందరం సమానం.
ఆ సమానం.
కాబట్టి ఇక సమానం సమానం అని ఎదుటోళ్ళతో అవమానం పొందకూడదు.
ఆ ఆ పోగుందు.
కాబట్టి ఇక ఏది ఏదైనా కానీ అరత జానకి అరత జానకి అరత జానకి కోడి పందెమా అరత జానకి కోడి పందెమా అరత జానకి కోడి పందెమా గెలుత జానకి కోడి పందెమా. సూపర్ సూపర్, గట్టిగా చెప్పండి.